హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. సూపర్గా ఉండే రెసిపీ అండి. ఇది రైస్ ఐటము. ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా మనకి spicy గా ఏమైనా తినాలనిపించినా ఏ టిఫిన్ చేయాలో అర్థం కాదు, అర్థం కావట్లేదు అనుకున్నప్పుడైనా సరే ఇలాంటి రెసిపీ చేయండి. ఇష్టం, అసలు ఎంత బాగా తింటారంటే గిన్నె మొత్తం ఖాళీ అయిపోయేలా తింటారు. చూపిస్తాను ఇంగ్రీడియంట్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాము. లవంగాలు, ధనియాలు, దాల్చిన చెక్క, ఒక్క యాలుక, జాపత్రి, జల జీలకర్ర, నువ్వులు, పచ్చిమిర్చి ఒక ఎనిమిది, ఉల్లిపాయ ఒకటి. ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈలోపు ధనియాలు, జీలకర్ర, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి పౌడర్ పట్టుకొని ఆ పౌడర్ మెత్తగా అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి పేస్ట్లా పట్టేసుకోండి. వాటర్ ఏం అవసరం లేదు, పచ్చిమిర్చి వేస్తేనే పేస్ట్లా అయిపోతుంది. ఇంకా ఆ పేస్ట్ని రెడీ పెట్టేసుకొని పక్కన ఈ ఉల్లిపాయల్ని బాగా హై ఫ్లేమ్లోనే కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. మన ఈజీ రెసిపీ అన్నమాట. అన్నం రెడీగా ఉంటే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ ఇది. అన్నం మిగిలిపోయిన అన్నంతో అయినా చేయొచ్చు, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో అయినా చేసుకోవచ్చు. మనకి మిగిలిపోయిన అన్నంతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. సద్దన్నం అని చాలామంది ఇష్టపడరు, కానీ ఇలాంటి రెసిపీ ఆ అన్నంతో చేస్తేనే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఇది కూడా చాలా బాగుంటుంది. హాఫ్ స్పూన్ సరిపోతుంది నేను చేసే ఈ క్వాంటిటీకి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం చేస్తున్నాను నేను, ఇంకా సరిపోతుందన్నమాట. ఇంకా నేను చెప్పాను కదా పేస్ట్, అలా అదే ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఈ టైంలో వేసుకొని చక్కగా ముందు కలిపేటప్పుడు హైలో పెట్టేసుకొని ఒక్క త్రీ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. పచ్చి వాసన పోతే సరిపోతుంది. మరి ఎక్కువగా డీప్గా ఎప్పుడు ఫ్రై చేయొద్దు ఏ మసాలాస్ అయినా సరే. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. అంటే మన పచ్చిమిర్చి వేసిన మసాలాస్ అంతా నీట్గా ఫ్రై అయ్యి, అదిగోండి ఆయిల్ పైకి తేలుతుంది కదా, అలా ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి ఉండదండి, ఇవి సరిపోతాయి. పసుపు ఒక వన్ స్పూన్ వేసేసుకుంటున్నాను. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుందాము. కలరు ఫ్లేవర్ రెండు బాగుంటుంది. పసుపు వేస్తే మనకి యాంటీబయాటిక్లా కూడా యూజ్ అవుతుంది కదా. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని దాన్ని ఫ్రై అయ్యేంత ఈలోపు నేను అన్నం కూడా కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను రెడీగా.
మనకి అన్నమే కదా మెయిన్ ఇంపార్టెంట్ ఈ రెసిపీకి. ఇంకా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఆయిల్ తేలుతుందంటే మసాలా ఫ్రై అయిపోయినట్టే. ఈ అన్నం కూడా వేసేసుకొని మీ నీట్గా మిక్స్ చేసుకుందాము. అన్ని వైపులా కలిసేలాగా మిక్స్ చేసుకొని తర్వాత ఇంకేం వేయాలో చూపిస్తాను. మనం కలిపే దానిలో కూడా మన రెసిపీ ఆధారపడి ఉంటుందండి. ఎప్పుడైనా సరే అంత నీట్గా కలిసేలాగా కలుపుకుంటేనే అన్నీ మిక్స్ అవుతాయి, టేస్టీ టేస్టీ రెసిపీ రెడీ అవుతుంది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఇంకా కలిపేసుకున్న తర్వాత సాల్ట్ ఇప్పుడు వేస్తున్నాను, ఎందుకంటే ఇందాక వేయకూడదు, అప్పుడు మసాలాకు పట్టేస్తుంది. ఇప్పుడు వేసామంటే అన్నంతో సహా మసాలాతో కలిపి ఈవెన్గా ఫ్రై అయినట్టు అవుతుంది, బాగా పడుతుంది సాల్ట్. ఇలా ట్రై చేయండి. వేసేసుకొని చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని దానిలో నేను ఒక నిమ్మకాయని కలుపుకుంటున్నాను. ఒక నిమ్మకాయని వేసుకుంటాను. మీకు నచ్చితే వేసుకోండి. స్పైస్ బాగా ఇష్టపడే వాళ్ళైతే నిమ్మకాయ అవసరం లేదు. నేను పిల్లలు కూడా తింటారు కాబట్టి ఒక నిమ్మకాయ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగుంటుంది, ట్రై చేయండి ఇలా కూడా. నా వీడియోస్ వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నిమ్మకాయ అయితే పిండేసాను. నిమ్మకాయ వేసాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మన టేస్టీ రెసిపీ కోసము చక్కగా కలిపేసుకుంటే యమ్మీ యమ్మీ పచ్చిమిర్చి నువ్వులు ధనియాలు మసాలా, పచ్చిమిర్చి జీరా మసాలా రైస్ అనొచ్చు దీని పేరు. నేను ఆ పేరు కూడా అప్పటికప్పుడే సెట్ చేసుకుంటాను మసాలాస్ని బట్టి, లేకపోతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ని బట్టి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye, take care.